కృష్ణా జిల్లా ఉయ్యూరులో వీరమ్మ తల్లి తిరునాళ్ల అంగరంగ వైభవంగా జరుగుతోంది. తిరునాళ్లలో శిడిబండి ఉత్సవానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పూర్వం అమ్మవారు కలలో కనపడి శిడిబండి తయారు చేసే చెట్టును చూపించారని, ఆ చెట్టును తీసుకొచ్చి శిడిబండిని తయారు చేసేవారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆ సంవత్సరం వివాహం కాబోతున్న ఒక దళిత యువకుడిని శిడిబండి బుట్టలో కూర్చోబెట్టి గ్రామంలో ఊరేగింపు నిర్వహించడంతో ఉత్సవాలు ముగుస్తాయని వివరించారు.
గత ఆరు వందల సంవత్సరాల నుంచి వీరమ్మ అమ్మవారి ఉత్సవాలు జరుపుకుంటూ జరుగుతూ కొంగు బంగారంగా కొలవబడే వీరమ్మ అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా ఈ సుడిబండి కార్యక్రమం జరపబడుతుంది. అట్లాగే అమ్మవారి ఉత్సవాలు మొదలైన పదకొండో రోజున అమ్మవారి సిడిబండి కావింపబడుతుంది. ఇక్కడ అమ్మవారి యొక్క దివ్యాశీస్సులతో పూర్వము అమ్మవారి మనసు ఒక ఊహాగానముతో ఎవరికో కనపడి కుంకుమ బొట్టు ఉన్న తాడిని కొట్టి ఆ తాళ్లతో అమ్మవారి సిడిబండిని తయారు చేసి ఒక దళిత యువకుణ్ణి పెళ్లికొడుగ్గా అందులో ఆవిష్కరించి గ్రామంలో ఊరేగిస్తూ అమ్మవారి గుడికాడకి చేరి ఈ ఉత్సవాన్ని అఖండ బ్రహ్మాండంగా జరుపుతూ.
ఒక పది పదిహేను వేల మంది భక్తులు వస్తారండి ఈ చెడుబండి కార్యక్రమానికి. దీనికి ఒక విశేషం ఏంటంటే అమ్మవారు గుణప్రవేశం చేసేటప్పుడు కొంతమంది వీళ్ళని నాకు గుణం తవ్వమని చెప్పి ఆమె అడిగితే చాలామంది నిరాకరించారు. అప్పుడు ఈ దళితులు వచ్చి ఆమెకి గుణ గుణం తవ్వి ఆమె సతీసాగం చేసుకోవడానికి అంత సహకరించారు. కాబట్టి కులమతాలతో సంబంధం లేకుండా ఆమె దళిత దళిత యువకులకి ఆ సంవత్సరం పెళ్ళయ్యే యువకుడిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఆమె గుడి చుట్టూ తిరిగేటట్టుగా ఆమెకు వరం ఇచ్చింది వాళ్ళకి. అందువల్ల ఈ సుడిబండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ కొన్ని చుట్టుపక్కల గ్రామాలు కానీ ఇతర నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చి దీన్ని అందరూ దిగ్విజయంగా ఊరేగింపు చూసి ముగిస్తారని.